జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకి అందరికీ నమస్సుమాంజలు. రెండు కుటుంబాల మధ్య తగాదా ఒక హత్యకి దారితీసింది. అది రెండు కులాల మధ్య చిచ్చు రేపింది. ఇద్దరూ ఒకే పార్టీకి చెందిన వాళ్ళైనా, అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళైనా ఈ హత్యకి ఎక్కువ ప్రభావం జనసేన పార్టీ మీద పడేలా ప్రయత్నాలు చాలా జరిగాయి. అందరూ కూడా ఇది పవన్ కళ్యాణ్ గారు మీద ఒత్తిడి తేవడానికి శతవిధాల ప్రయత్నించారు. ఇక్కడ వాస్తవం ఇది వ్యక్తిగత సమస్యలతో జరిగిన గొడవ. ఒక దురహంకారి తన దగ్గర పనిచేసే వాడిని అటకాయించి రోడ్డు మీద నిర్దాక్షిణ్యంగా గుద్ది చంపి హత్య, అది వాస్తవం. అక్కడ పోలీసులు ఎఫ్ఐఆర్ ఏం నమోదు చేశారు అంటే అరెస్ట్ చేశారు, కానీ యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించారని అది కొన్ని వివరాలు వచ్చాయి. ఇంకా పూర్తి వివరాలు సాయంత్రం ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు వెళ్తున్నారు అక్కడికి, మంత్రి నారాయణ గారితో కలిసి, అలాగే ఎన్డీఏ సభ్యులతో కలిసి పూర్తి వివరాలు నివేదిక ఇమ్మని చంద్రబాబు నాయుడు గారు కోరారు. ఇక్కడ ముందుగా అనుకున్నట్టుగా వ్యక్తిగత గొడవలకి కులాల రంగు పులిమి, పార్టీల రంగు పులిమి ఇచ్చేసే విధానం అయితే మంచిది కాదు. పవన్ కళ్యాణ్ గారు తప్పు ఎవరు చేసినా వదిలేసి పెట్టే వ్యక్తి కాదు. ఏది ఏమైనా ఆయన మీద ఒత్తిడి వచ్చాక ఆయన కూడా స్పందించి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు. సాయంత్రం పూర్తి నివేదిక ఇస్తుంది. ఒకటే చెప్తున్నాం, ప్రతి గ్రామాల్లో కూడా కొన్ని ఉత్సవాల సమయాల్లో, జాతరలలో కానీ లేకపోతే ఇతరత్ర విషయాల్లో కానీ పండగల సమయాల్లో గొడవలు జరుగుతాయి. ఈ గొడవల్ని నేను అనాదిగా చూస్తున్నా. పూర్వం టౌన్లో ఉన్నప్పుడు నాకు ఈ కులాల మధ్య గొడవలు అవి తెలియవు. ఒక విలేజ్లోకి వచ్చి 12 ఏళ్ళు ఉంటుండగా, 12 ఏళ్ళు బట్టి ఉంటుండగా వచ్చిన గొడవలు ఎలా మలుస్తారు అన్నది అర్థమైంది. కాబట్టి వ్యక్తిగత గొడవల్ని రాజకీయాలు పొలంకండి. నేరం చేసిన వాడు నేరస్తుడే, నేరస్తుడు శిక్షింపబడాల్సిందే. ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. ఏది ఏమైనా ఈ విషయంలోని కాస్త సోషల్ మీడియా పరంగా అయితేనే రోడ్ల మీద మన వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు స్పందించిన తీరైతే తప్పు అని అన్న కానీ ప్రయత్నం చెయ్యాలి. చేసిన వల్ల ఈరోజు ప్రభుత్వం ఓ కొలిక్కి వచ్చింది. కాబట్టి ఈ వివాదం ఇంతటితో సమస్య పోయేలా భవిష్యత్తులో కూడా ఎన్నో సంఘటనలు జరిగి ఎన్డీఏలో చిచ్చు పెట్టి ప్రయత్నాలు జరుగుతాయి. అది మన మధ్య జరుగుతాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఎవరు ఏమి చేయరు. కాబట్టి గ్రామాల్లో మన మధ్యలో జరిగే సంఘటనలు మనం ఎక్కడికక్కడ నియంత్రించి అపోహలకి తావు లేకుండా పరిష్కరించాలి.
చివరాఖరిగా ఒకటే మాట చెప్తున్నా, మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తా, రేపు అదే చెప్తా. కులాలు, మతాలు, ప్రాంతాలు అనే వాటికి అతీతమైన వ్యక్తి జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇందులో no second thought, no doubt. కాబట్టి అందరూ కూడా సంయమనం పాటించాలి. మన అల్టిమేట్ దృష్టి, లక్ష్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. దానికోసం మనం తగ్గుదాం, అవసరమైతే ఇంకా తగ్గుదాం. మనకి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రం అభివృద్ధి ముఖ్యం. అలాగే మనం ఎంత తగ్గితే అంత ఎదుగుతాం. అదే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం. ఆ ఆలోచన విధానాన్ని పుణికి పుచ్చుకొని భవిష్యత్తులో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం బాధ్యతగా పనిచేద్దాం. కొంతమంది ఏ పార్టీ వాళ్ళైనా సరే తప్పుగా ప్రవర్తించినా మనం లైన్ క్రాస్ చేయొద్దు, మనల్ని రక్షించుకోవడానికి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వందేమాతరం, జై హింద్.